Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా ఈరోజు చింతల్లోని ఎమ్మెల్యే గారి కార్యాలయంలో నిర్వహించిన నూట ఇరవై ఏడు రంగారెడ్డి నగర్ డివిజన్ నాయకులు కార్యకర్తల సమావేశానికి ఎమ్మెల్యే kp vivekananda గారు, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు, డివిజన్ కార్పొరేటర్ బి విజయశేఖర్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
మనలాగే మంచిగా ప్రేమ ఆప్యాయతోని దగ్గరగా తిరిగేటువంటి నాయకుడు, ఉప్పల్లో కూడా మంచి పేరున్నటువంటి నాయకుడు. కాబట్టి కలిస్తే మనం కూడా పది మందికి చెప్పుకోవచ్చు, మంచి అభ్యర్థి మా అభ్యర్థి, తప్పకుండా అందుబాటులో అభ్యర్థి మా అభ్యర్థి, ఎప్పుడు ఎప్పుడు ఏం కావాలని తీసుకొచ్చేటువంటి మనకి మన సత్తా ఎట్లా తీసుకొస్తారో మా ఎంపీ కూడా తెచ్చుకుంటామని చెప్పేటువంటి మరి అవకాశం మీకు ఉంటుంది. కాబట్టి ఈ రోజు కార్యక్రమం పెట్టుకున్నామని చెప్పి పని చేసుకుంటూ ఇప్పుడు మన గౌరవ పెద్దలు మన ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఉంటాయి. దాని లోపల మనం రోజు పొద్దున ఎండలే కాబట్టి పొద్దున్నే ఏడు నుంచి ఎనిమిది గంటల లోపల తొమ్మిది గంటల లోపల ఒకటి, సాయంత్రం చల్లబడిన తర్వాత ఆరు ఏడు తర్వాత మనం మాట్లాడి.